మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై వచనం. తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. ఆమేన్. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, కొంతమంది యుద్ధానికి వచ్చారంట ఇజ్రాయేలీలతోటి. వారు ఎలా ఉన్నారంటే, మీరు నేను ఉన్నట్టు కాకుండా చాలా ఎత్తుగా ఒకడు ఉన్నాడంట. వాడిని చూసిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారంటే, యుద్ధానికి వెళ్ళాలంటే భయపడతా ఉన్నారు కదా. మనం చూస్తూ ఉంటే దావీదు అన్నలు కానీ, అక్కడున్న సైన్యం కానీ, సాక్షాత్తు రాజు కూడా యుద్ధానికి వెళ్లకుండా ఒక చోట టెంట్లో కూర్చుని భయపడుతూ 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 ఉంటారంట. అయితే దావీదు మాత్రం ఏం చేస్తా ఉన్నాడు అంటే, తన కర్ర చేత పట్టుకొని ఏటిలోనికి వెళ్ళి ఐదు నున్నని రాళ్లని ఏరుకున్నాడంట. నున్నని రాళ్ళంటే ఏంటి? ఆ నున్నని రాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే, సాధారణంగా ఈ నున్నని రాళ్ళు ఎక్కడ దొరుకుతాయి అంటే, ఏటిలోన, సముద్రపు ఒడ్డున, నీళ్లు బాగా పారే స్థలాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉంటాయి. వాటికి ఉండే లక్షణం ఏంటి అంటే, సాధారణంగా నీటి ఫ్లో బాగా ఎక్కువైంది అనుకోండి, ఆ నీటిలో ఉన్నది ఏమవ్వాలి? కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోవాలి. కానీ ఈ రాళ్లకుండే లక్షణం ఏంటి అంటే, నీరు ఎంత గట్టిగా ప్రవహించినప్పటికీ అవి ఏం చేస్తాయంటే కదలకుండా అక్కడే ఉంటాయన్నమాట. అలా కదలకుండా ఉన్నప్పుడు నీరు దానిపై నుంచి ప్రవహించి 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 ఆ ఫోర్స్కి ఏమవుతా ఉంటదంటే అది నున్నగా తయారవుతుంది అనమాట. ఈరోజు మన జీవితం కూడా ఇలాంటి నీటి ప్రవాహం కిందనే ఉంటది. సమస్యలు అనే నీటి ప్రవాహం మన మీదకి వస్తూ ఉంటది. ఒత్తిడి అనే సమస్యలు మన మీదకి వస్తూ ఉంటాయి. అప్పులు అనే సమస్యలు మన మీదకి వస్తూనే ఉంటాయి. అవి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అనేది చాలా అవసరం. ఒకవేళ అవి నీ మీదకి వచ్చినప్పుడు అవి ఎటొస్తే అటు కొట్టుకుంటూ పోతా ఉన్నావు అనుకో, నువ్వు ఆ నున్నని రాయిలాగా మారలేవు. ఆ నున్నని రాళ్ళు ఏంటి అంటే పరిశుద్ధుని జీవితానికి, విశ్వాసి జీవితానికి సాదృశ్యంగా ఉంటాయి. అయితే ఇక్కడ దావీదు ఏం చేస్తా ఉన్నాడు చెప్పండి? ఎన్ని రాళ్ళు ఏరుకున్నాడంట? ఐదు నున్నని రాళ్ళు ఏరుకున్నాడు. ఇంతకీ ఎన్ని ఉపయోగించాడు అందులో చెప్పండి? ఒక రాయే. మొట్టమొదటి రాయికే పడిపోయాడు. మరి ఎందుకు ఐదు రాళ్ళు పట్టుకెళ్ళాడు ఆయన? ఒకటి తగలపోతే ఇంకోటి ఉంటుందనా?
చెప్పండి? దావీదుకి తెలుసు కదా, నా దేవుణ్ణి నేను నమ్ముకుని వెళ్తున్నాను, లాగిపెట్టి కొట్టానంటే కింద పడతాడు అనే విషయం దావీదుకి తెలుసా? తెలుసు. అయినప్పటికీ ఐదు రాళ్ళు ఎందుకు తీసుకెళ్ళాడు? ఆ ఐదు రాళ్ల నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది ఒక ఐదు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. సో మొట్టమొదటి రాయిని మనం తీసుకుంటా ఉంటే ఆ మొట్టమొదటి రాయి ఏంటి అంటే విశ్వాసానికి గుర్తు. ఆయన తెలుసు, నేను కొడితే ఫస్ట్ రాయికే వాడు పడిపోతాడు. అందుకే దేవుడు అంటాడు చూడండి, విశ్వాసం లేకుండా ఆయనకిష్టులై ఉండుట అసాధ్యం. దావీదుకి తెలుసు, ఫుల్ నమ్మకం, నేను ఫస్ట్ రాయి తీసుకుని కొడితే ఇటు పడిపోతాడు అని. ఈరోజు నీ విశ్వాసం నా విశ్వాసం ఎలా ఉండాలంటే ఆ మొదటి రాయిలాగానే ఉండాలి. ఆయన ఫస్ట్ తప్పించి రెండో రాయి ఇసిరి మళ్ళీ అది ఇంకో మూలకెళ్ళి, మూడో రాయి ఇంకో మూలకెళ్ళి, నాలుగో రాయి ఇంకో మూలకెళ్ళి, ఐదో రాయి తగిలి పడిపోలే. కొడితే మొట్టమొదటి రాయికే కింద పడిపోయాడు. అందుకే దేవుడు అంటాడు, ఆవ గింజంత విశ్వాసం నీలో ఉన్నా సరిపోద్ది. ఒక కొండను చూసి నువ్వు అలా లేచెల్లా పక్కన పడు అన్నావు అనుకో, అలా పడిపోద్ది. అంటే దావీదు విశ్వాసం ఎంత గొప్పదంటే అలాంటిదే. నేను కొడితే మొట్టమొదటి రాయికే వీడు పడిపోతాడు. మరి మిగిలిన రాళ్ళు ఎందుకు అంటే నేను వెళ్ళే కొద్దీ చెప్తా. కాకపోతే మన దగ్గర ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే, ఆ నున్నని రాయిలకు ఉండాల్సిన లక్షణం మనలో కూడా ఏం ఉండాలి అంటే మొట్టమొదటిగా విశ్వాసం ఉండాలి. ఆయన ఏం చెప్తున్నాడో చూడండి. ఆ కొంచెం అలా పైకి వెళ్ళిపోతూ ఉంటే పదిహేడో అధ్యాయంలోనే ఆ ముప్పై ఆరో వచనం, రాజుతో మాట్లాడుతూ మాట్లాడుతూ, నీ దాసుడనైన నేను ఆ జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అందులో ఒక దాని వలె అవుతాడు. ఆయనకున్న విశ్వాసం ఏంటంటేనండి, నా దేవుడు ఉత్తుత్తి దేవుడు కాదు. ఆ ఫిలిష్తీయులు పూజించే దాగోన్లు అంటాడు అస్సలు కాదు. నా దేవుడు ఎవరు? జీవము కలిగిన దేవుడు. అలాంటి దేవుణ్ణి తిరస్కరించడానికి ఈడెవడు? ఈరోజు నువ్వు నీ సమస్యతో కూడా చెప్పాల్సింది అదే. నీ సమస్యలు నీ మీదకు వస్తున్నప్పుడు దాంతో ఏం చెప్పాలి తెలుసా? జీవము గల దేవుని కుమారుణ్ణి తిరస్కరించడానికి నువ్వెవరో? ఆ విశ్వాసం నీలో ఉంటే ఏం జరుగుతుందో చెప్పనా? నువ్వు కొట్టిన మొదటి రాయికే అది పడిపోద్ది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే, దేవుని ఎడల విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి. రెండవ రాయి ఏంటి అంటే ఒబీడియన్స్.
అంటే ఏంటి? విధేయత కలిగి ఉండాలి. సాక్షాత్తు రాజు ఏం చేస్తూ ఉన్నాడు అంటే, ఆ ఫిలిష్తీయుడు యుద్ధానికి వస్తూ ఉంటే భయపడి ఒక మూల టెంట్లో కూర్చున్నాడు. కారణం ఏంటి? తన దేవుని పట్ల విధేయత ఆయన ఎప్పుడో కోల్పోయాడు. ఆయన చెప్పిన మాటలను వినడం ఎప్పుడో మానేశాడు. అందుకే దేవుడు అంటాడు చూడండి, ఆ ఆయన ఆజ్ఞను ఒకడు వినడం కంటే నువ్విచ్చే బలులు ఆయనకేమి ఎక్కువ కాదు. ఆ విషయం సౌలుకు అర్థం కాలేదు కాబట్టి దేవుడు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి వచ్చారా అంటే, అక్కడున్న రాజును పట్టుకొచ్చాడంట, అక్కడున్న ఎడ్లను పట్టుకొచ్చాడంట, అక్కడ ఉన్న ఏవైతే విలువైనవి ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చాడు. కారణం ఏంటి? ఆయనలో విధేయత లేదండి. కానీ దావీదులో మనకు కనబడే మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే విధేయత. ఎవరి పట్ల ఉంది? దేవుని పట్ల విధేయత ఉంది, తన తల్లిదండ్రుల పట్ల విధేయత ఉంది, తన రాజు పట్ల కూడా విధేయత ఉంది. అందుకే మనం చూస్తూ ఉంటే ఆయన మీదకి ఎప్పుడు దురాత్మ వచ్చినా ఎవరిని పిలుస్తారు? దావీదుని. ఎందుకంటే పిలవగానే వస్తాడు కాబట్టి. దేవుని మీద గొప్ప విధేయతని కలిగి ఉన్నాడు కాబట్టి. ఈరోజు ఆ సమస్యలకి నువ్వు ఎందుకు కొట్టుకుపోతూ ఉన్నావు అంటే నీ దేవుని పట్ల నీకు విధేయత తగ్గిపోతుంది కాబట్టి. ఒకవేళ నీ దేవుని పట్ల నువ్వు విధేయతని కలిగి ఉన్నావు అంటే ఆటోమేటిక్గా ఏం జరుగుద్ది? ఆ సమస్యను చూసి దానికి ఎదురు నడుచుకుంటా పోవచ్చండి. మూడవ రాయి ఏంటి అంటే ధైర్యానికి గుర్తు. దేనికి? ధైర్యానికి గుర్తు. సైన్యమంతా కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉండే బాధ్యత ఏంటి అంటే రోజు సైన్యంలోకి వెళ్తూ ఉంటారు, యుద్ధ విద్యలు నేర్చుకుంటూ ఉంటారు. ఎందుకు నేర్చుకుంటారు చెప్పండి? వాళ్ళు అంత కష్టపడి రోజు యుద్ధ విద్యలు నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి? కారణం ఏంటి అంటే ఏదో ఒక రోజు ఇలాంటి గొలియాతు లాంటోడు మన మీదకు వస్తాడు కాబట్టి వాడితో యుద్ధం చేసి మనం గెలవాలి కాబట్టి. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో తెలుసా? ఈ సైని ఈ శత్రువు ఎప్పుడైతే వచ్చాడో గొలియాతు ఎత్తును చూసేసరికి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే భయపడిపోతా ఉన్నారు. యాజ్ ప్రీవియస్లీ సెడ్, రాజు కూడా ఏం చేస్తా ఉన్నాడు అంటే అడుగు ముందుకేసి యుద్ధం చేయడానికి వణికిపోతా ఉన్నాడండి. కానీ ఒక పిల్లోడు మాత్రం ఏం చెప్తున్నాడో చూడండి. అదే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఐదో వచనం. ఆ ఉమ్, ఆ అవును, నా మీదికి వచ్చుచున్నావు. అయితే ఆ ఉమ్, సైన్యములకు అధిపతి అయిన యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను. నా ధైర్యం ఏంటి అంటే మా అన్నయ్యలు కాదు, నిజమే వాళ్ళ సైనికులే, కాకపోతే శత్రువు కనపడగానే పారిపోయే సైనికులు. వాళ్ళు కాదు నా ధైర్యం, నా రాజు కాదు నా ధైర్యం, నా వెనకలున్న సైన్యం కాదు నా ధైర్యం. మరి నా ధైర్యం ఎవరు? సైన్యములకు అధిపతి అయిన యెహోవా. నీ ముందు ప్రపంచమంతా ఉన్నప్పటికీ ఆ ప్రపంచాన్ని సృజించిన సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఎక్కడున్నాడు? నీ వెనక నిలబడి ఉన్నాడు. ఏమన్నా అయితే ఆయన ముందుకు రావడానికి. ఆ విషయం అర్థం కాలేదు కాబట్టి సైన్యం సైన్యం అంతా ఏం చేస్తా ఉంది అంటే వెనక్కి పరిగెట్టుకుంటా పోతుందంట. కానీ ఆ విషయాన్ని అర్థమైన దావీదు మాత్రం ఏం చేస్తా ఉన్నాడు అంటే కేవలం ఒక ఒడిసెలు పట్టుకున్నాడంట, ఒక కర్రను పట్టుకున్నాడంట, అంతే, అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. కారణం ఆయనకు తెలుసు, ఈ కర్ర ఒడిసెల కంటే బలమైనోడు నా వెనకున్నాడు అని. కాబట్టి ఈరోజు నువ్వు నేను గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. సమస్యలు వస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి వస్తానే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే ఆయన మహిమపరచబడ నిమిత్తం క్రైస్తవులకే శ్రమలు వస్తాయి. ఆ శ్రమలను ఎప్పుడైతే మనం తట్టుకుని నిలబడతామో ధైర్యంగా, జీవము కలిగిన యెహోవా నాతో పాటు ఉన్నాడు అనే ధైర్యాన్ని నువ్వు నేను కలిగి ఉంటామో అప్పుడు దాని నుంచి మనం బయటపడగలం. ఆ రాళ్ళు ఎలా అయితే కదలకుండా ఆ నీళ్లు వాటిపై నుంచి పారి పారి అవి నున్నగా మారిపోయి ఎలా అయితే అవి కరిగిపోతూ ఉన్నాయో అలా ఉన్నావు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు, ఎలా అయితే దావీదు ఏరాడో ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి నున్నని రాళ్ళని, అలాగే నిన్ను నన్ను ఏరుకుని తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడో తెలుసా? పరలోకంలో పెట్టుకుంటాడు. ఆమేన్. ఇక నా నాలుగో రాయిని మనం చూస్తా ఉంటే, ఈ నాలుగవ రాయి ఎందుకు అంటే, ఇందాక నేను ఆల్రెడీ అడిగా, ఆయన ఐదు రాళ్ళు తీసుకున్నాడు. ఆయనకు ఆల్రెడీ తెలుసు ఒక రాయితోనే పడిపోతాడని. మిగిలిన నాలుగు రాళ్ళు ఎందుకు చెప్పనా? సిద్ధపాటు. ఆయనకి తెలుసు, ఎవరైతే ఈ గొలియాతు ఉన్నాడో ఈ గొలియాతుకి ఈయన కాకుండా ఇంకో నలుగురు సహోదరులు ఉన్నారు. వాళ్ళు ఎంత ఉంటారు? వాళ్ళు కూడా ఈయనంత ఉంటారు. ఒకసారి మనం చూస్తూ ఉంటే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనో వచనం చూడండి. ఆ ఇంకా అలా చూస్తూ ఉంటే దగ్గర దగ్గరగా అతనికి అంటే గొలియాతు కాకుండా ఆయనంత ఎత్తున్న వాళ్ళు ఇంకొక ఐదుగురు నలుగురు ఉంటారనమాట. అంటే గొలియాతుతో కలిపి ఐదుగురు సహోదరులు. ఇప్పుడు దావీదు ప్లాన్ ఏంటి అంటే, సరే ఇప్పుడు నేను గొలియాతుని చంపేశా, ఒకవేళ పొరపాటున వాళ్ళ అన్నయ్యళ్ళు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ నా మీదకి యుద్ధానికి వస్తే ఏం చేయాలి? ఆటోమేటిక్గా ఆయన ఒక్కడే వచ్చి ఆగిపోడు కదా, ఆ యుద్ధంలో అతను ఆగిపోయాడు. కానీ ఒకవేళ ఆయన పడిపోయినప్పటికీ ఏం జరగచ్చు? ఇంకా కొంతమంది యుద్ధానికి రావచ్చు. ఒకవేళ అలా వచ్చినప్పుడు నేను ఏం చేయాలి? నా నమ్మకంతో ఒకే రాయి తీసుకొచ్చాను, ఆ ఒక్క రాయితో గొలియాతుని పడేశాను. మిగిలిన వాళ్ళు వస్తూ ఉంటే ఏం చేయాలి? మళ్ళీ వెళ్ళి అదే రాయిని తీసుకోవాలా? లేదు అంటే అప్పటికప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకొక నాలుగైదు రాళ్ళని ఏరుకుని రావాలా? ఏం చేయాలి చెప్పండి? సో ఆటోమేటిక్గా మనకి సిద్ధపాటు అనేది చాలా అవసరం. ఈరోజు మనం సిద్ధపాటు కూడిక ఎందుకు పెట్టుకుంటా ఉన్నాం చెప్పండి? రేపొద్దున మనం దేవుని సన్నిధిలో గడపడానికి ఈరోజు రాత్రి నుంచే మనం సిద్ధపడి ఉండాలి. అలాగే దావీదు ఏం చేస్తా ఉన్నాడు? ఆ ఒక రాయితో పాటు ఇంకొక నాలుగు రాళ్ళు ఎందుకు ఎక్స్ట్రా తెచ్చుకున్నాడు? కారణం ఏంటి అంటే దాన్నే ముందు చూపు అంటారనమాట. దాన్నే ఏమంటారు అంటే రాబోయే సమస్యలకి ముందుగానే సిద్ధపడి ఉండడం. ఈరోజు చాలా మంది క్రైస్తవులు సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నప్పుడు ఎందుకు పడిపోతా ఉన్నారు అంటే, ఒక సమస్య రాగానే అది అయిపోయిందిలే అనుకుంటారు. కానీ రెండోది ఆల్రెడీ నా దగ్గరికి వస్తుంది కాబట్టి దేవుని వాక్యంతో నేను సిద్ధపడి ఉండాలి దాన్ని జయించడానికి అనే మనస్తత్వం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఆటోమేటిక్గా దాన్ని మనము జయించగలుగుతాం. చివరికి ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఐదవ రాయి ఏంటి అంటే కృతజ్ఞతకి గుర్తు. నిజానికి దావీదేమీ కూడా రాజు అవ్వాలి అని యుద్ధానికి వెళ్ళలేదండి. లేదు అంటే ఈ యుద్ధం నేను చేస్తే నేను నెక్స్ట్ రోజు నేనే అని ఫిక్స్ అయ్యి ఆయన ఏమి యుద్ధానికి వెళ్ళల. ఆయన అంట వాళ్ళ అన్నయ్య వాళ్ళకి భోజనం పట్టుకుని వెళ్ళాడంట. అలా భోజనం పట్టుకుని వెళ్ళినప్పుడు ఆయన చూస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా పారిపోతున్నారంట. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, అవే ఎందుకు పారిపోతున్నారు మీరు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారండి, ఆడెవడు అంత ఎత్తున్నాడంట, ఆడి చేతిలో మనం దొరికామంటే ముందు ఎవడెళ్తాడు, చచ్చిపోతాడంట, ఆ భయం వేసి అందరం పారిపోతున్నాము అని చెప్పారంట. అప్పుడు ఆయనకి ఏం అర్థమైంది అంటే, ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉంటే ఆ దేవుని నామం అవమానపరచడానికి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు అంటే యుద్ధంలో వెన్ను చూపి పారిపోతూ ఉన్నారండి.
నిన్ను ఐగుప్తు నుంచి కాపాడి ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది ఎందుకు? అక్కడి నుంచి తీసుకొచ్చిన దేవుని నామాన్ని ఇక్కడ కనపరచాలనే కదా, ఆయన పట్ల కృతజ్ఞత మనం కలిగి ఉండాలనే కదా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కృతజ్ఞతని విడిచిపెట్టేసి పారిపోతూ ఉన్నారు. అందుకే ఒక మాట అంటారు చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు. ఆ ఉమ్ నా మీదికి వచ్చుచున్నావు. ఆ ఆ ఉమ్ ఈ దినమున యెహోవా నీ నిన్ను నా చేతికి అప్పగించునని నేను నిన్ను చంపి ఆ ఇజ్రాయేలీలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఆ కళేబరములను ఆ చాలండి. ఆయన ఎందుకు యుద్ధానికి వచ్చాడు అంటే కారణం ఏంటో తెలుసా? లోక నివాసులందరూనంట, ఒరే దేవుడు ఐగుప్తు నుంచి వాళ్ళని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి పాలుతేనెలు ప్రవహించే దేశంలో పెడతా ఉంటే వీళ్ళు గొలియాతును చూసి పారిపోయారా అని లోక నివాసులు నవ్వుకోకుండా, ఆ లోక నివాసులందరూ కూడా జీవము కలిగిన దేవుడు వీరి మధ్యలో ఉన్నాడని తెలుసుకోవాలి కాబట్టి నేను యుద్ధం చేస్తున్నానంతే, ఆయనకి నేను కృతజ్ఞుడనై ఉన్నాను కాబట్టి నేను యుద్ధం చేస్తున్నానంతే, అంతేగాని నేనేదో సంపాదించాలనో ఇంకేదో చేయాలనో కాదు. అందుకే దేవుడు అంటాడు, ఆ అందుకే దావీదు గారు రాస్తూ ఆ కీర్తన గ్రంథం నూట యాభై అధ్యాయం ఆరో వచనం మనం చూస్తూ ఉంటే తీయొద్దులేండి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించాలి, ఆయన నామం ఘనపరచబడాలి అనే ఆ గోల్ తోటి ఆయన ఏం చేశాడు అంటే ఆ యుద్ధంలోనికి వెళ్ళాడు. ఈ ఐదో రాయి మనకు గుర్తు చేసేది ఏంటి అంటే, దేవుని పట్ల నువ్వు ఎల్లవేళలా కృతజ్ఞతలు కలిగి జీవించాలి. ఆమేన్. అలా మనం అందరం ఉంటామని చెప్పి కోరుకుంటూ నా మాటలు నేను ముగించేస్తాను.